ఇప్పుడు సుబ్బనరసయ్య గారు మాట్లాడు.
రాజంపేట మండల తెలుగుదేశం పార్టీ సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ స్థాపకులు నందమూరి తారక రామారావు గారు మహానుభావులు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్నటువంటి నినాదంతో ఆ పార్టీ స్థాపించారు. బడుగు బలహీన వర్గాల కోసం స్థాపించిన ఆ పార్టీ ఇన్ని రోజులు కూడా అఖండ విజయాలతో కొనసాగుతుంది. ఇలాంటి కార్యక్రమాలని మనం జరుపుకున్నామంటే కారణం ఆ రోజు ఆ మహానుభావులు స్థాపించిన పార్టీయే. ముఖ్యంగా ఈ సమావేశం ఈరోజు ఏర్పాటు చేయడానికి కారణం రాజంపేట ముప్పై నుంచి యాభై వేల మెజార్టీతో గెలిచిందని అంచనా వేశాం. ఎలక్షన్ ముందు రోజుకు రోజుకి సమన్వయపరచుకోకపోవడం, కార్యకర్తల్ని మొదటి ప్రాధాన్యత ఇవ్వకపోవడం సీనియర్ నాయకులకి. మూడవ విషయం ఏంటంటే, ఆయన కొత్తగా వచ్చినప్పటికీ ప్రతి ఒక్కరూ కలిసి కలుపుకొని రెండు మూడు వర్గాలున్నా వర్గాలు లేకపోయినా పార్టీ కార్యకర్తలు ఇప్పటికీ ఒకే వర్గం, పార్టీ వర్గం. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏదో కారణాల వల్ల పార్టీ ఓడిపోయింది, అవన్నీ చెప్పుకోకూడదు, పార్టీలో కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. ఎలక్షన్ తర్వాత కొందరిని కొందరిని ఒక్కొక్కరుగా దూరం చేసుకుంటూ వస్తున్నారు. దాచిపెట్టుకోవాల్సిన అవసరం లేదు. గత వైసీపీ ప్రభుత్వంలో ఆ దుర్మార్గం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, జడ్పీ చైర్మన్కి భయపడాల. మన పార్టీ ఏ ఒక్కరూ భయపడే అవసరం లేదు. మనకు ఎదురుపడిన గ్రామ కమిటీ అధ్యక్షుడితో మాట్లాడవచ్చు, ఎమ్మెల్యే అభ్యర్థితో మాట్లాడవచ్చు, జిల్లా అధ్యక్షుడితో మాట్లాడవచ్చు. నువ్వు వాడికి పోయి వచ్చినావు, నా కాడికి రావద్దు అనడానికి మేమందరం నీ కింద కూలోళ్ళం కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలం. కార్యకర్తలను గుర్తించినప్పుడు నాయకుడు ఎదగలేడు. అలాంటి రాజకీయ నాయకులు మాకు అవసరం లేదు. ఎవ ఎంత గొప్పోడైనా కావచ్చు, పార్టీ కార్యకర్తలు గుర్తించాలి. మేము ఎవరికి ఫోన్ చేయము, పార్టీ సభ్యత్వాలు కార్యక్రమాలు కావచ్చు ఎవరికి ఫోన్ చేయము, పార్టీ కార్యక్రమాలకు చెప్పము, మీరే మీరు తెలుసుకొని రావాలి. మేమేమన్నా పార్టీ కార్యకర్తలమా లేకపోతే నీ కింద పనిచేసే కూలోళ్ళమా? హెచ్చరిస్తున్నాం, చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు గుర్తింపు గౌరవం లేకపోతే పార్టీ తగు చర్యలు తీసుకుంటుంది. ముఖ్యంగా నేను చెప్పబోయే ప్రధాన కారణం ఏంటంటే, మన సభ్యత్వ కార్యక్రమం నమోదు కార్యక్రమం జరిగింది. అక్కడ చాలామంది పార్టీ కార్యకర్తలు ఉన్నారు. అక్కడికి వెళ్ళాం. ఎందుకు మీరు ఈ సభ్యత్వ కార్యక్రమాలు ఇక్కడ ఉన్నటువంటి వారికి మాత్రమే పరిమితం చేశారు, ఎందుకు చెప్పలేదు అడిగితే కమిటీలు రద్దు అన్నారు. కమిటీలు రద్దు అయితే అందరూ ఎలా వచ్చారు, మీరు పిలిపించకపోతే అంటే వాళ్ళు తెలుసుకోవచ్చారని చెప్పాడు. మరి నాకెందుకు ఫోన్ చేస్తారు? ఎవరు ఫోన్ చేస్తారు? వైసీపీ కార్యకర్తలు ఫోన్ చేస్తారు. వాళ్ళ గ్రామాల నుంచి కూలోళ్ళు తొడుకోవచ్చుకొని వాళ్ళతో మాకు ఫోన్ చేపించి కార్యక్రమాలు చేయమంటే.